ఈ ఒక్కరోజు ఎంతో స్పెషల్ రోజు. చిన్నప్పుడు గొడవలు చేసినా, ఇప్పుడు దూరంగా ఉన్న ఈ రోజు మాత్రం అన్నా చెల్లెల మధ్య బంధం మరింత బలపడే రోజు. ఇది రాఖీ పండుగ. రాఖీ పండుగ అనగానే చిన్నప్పుడు గుర్తుకొచ్చింది. అమ్మ, చెల్లి, నేను ముడత మంచం గదిలో కూర్చొని చిన్న చిన్న రాఖీలు కట్టి ఒక రూపాయి చాక్లెట్ కోసం ఆడుకునేవాళ్ళం. కానీ ఈరోజు ఆ చాక్లెట్ స్థానంలో గిఫ్ట్లు వచ్చాయి. ఆ ఒక్క రూపాయి స్థానంలో పెద్ద పెద్ద బడ్జెట్లు వచ్చాయి. పెద్ద గిఫ్ట్ ఇచ్చినంతగా ప్రొటెక్ట్ చేయాలి అంటుంది మా చెల్లి. రాఖీ కట్టే ముందు ఆ ఒక చిన్న క్షణం, ఆ దారాన్ని కట్టే ప్రతిసారి మన ఇద్దరి మధ్యలో ఉన్న చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద జ్ఞాపకాలు అన్నీ ఫ్లాష్ అవుతాయి. మనసులో ఒక భావన, ఎంత దూరంగా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ బంధం మాత్రం ఎప్పటికీ దూరం కాదు. అమ్మ చేతి పాయస సువాసన గాలిలో తేలుతుంటే, నాన్న పాత జోక్స్తో అందరం నవ్వుకుంటుంటే, ఆ రాఖీ పండుగ అంటే ఇంట్లో ఎప్పటికీ మర్చిపోలేని ఫ్యామిలీ ఆల్బమ్ లో కొత్త పేజీ చేర్చినట్లే. ఈ రోజు నేను మా చెల్లికి గిఫ్ట్ ఇస్తున్నప్పుడు ఆ కన్నుల్లో ఉన్న ఆనందం ఏ లగ్జరీ ఐటెంలో దొరకదు. ఎందుకంటే అది గిఫ్ట్ కోసం కాదు, నేను ఎప్పుడు ఆమెకి అండగా ఉంటానని ఇచ్చే మాట కోసం. ఈ పండుగ ఒక రాఖీ, ఒక తీపి లడ్డు మాత్రమే కాదు, ఇది మన మధ్య ఉన్న అన్కండిషనల్ లవ్కి గుర్తు. మనతో ఉన్న చెల్లెలను కాపాడటం, మనతో లేని చెల్లెళ్ళ జ్ఞాపకాలను మర్చిపోకపోవడం, అదే ఈ రోజు అసలు అర్థం. అన్నా చెల్లెళ్ళ బంధానికి, ప్రేమకి, రక్షణకి హృదయపూర్వక శుభాకాంక్షలు. హ్యాపీ Raksha Bandhan. మా ఇంట్లో లానే మీ ఇంట్లో కూడా ఈ పండుగ నవ్వులతో, జ్ఞాపకాలతో నిండిపోవాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అని అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.